జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
రండమ్మా, రండి రండి తల్లి, ఆడపిల్లలందరూ రండి. రాలండి. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
अमर रहे बापूजी, अमर रहे बापूजी, अमर रहे महात्मा गांधी, अमर रहे महात्मा गांधी।
अमर रहे महात्मा गांधी जी, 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 अमर रहे महात्मा गांधी जी।
ఈ రోజున మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ గుంటూరు జిల్లా పార్టీ ఆఫీస్ Telugu Desam Party కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించి ప్రతి ఒక్కరం కూడా ఈ రోజున దేశమంతా కూడా గర్వించదగ్గ నాయకుడు మన పితామహుడైనటువంటి గాంధీ గారిని స్మరించుకోవాల్సిన అవసరం, భావితరాలకు ఆయన గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మహాత్మా గాంధీ అనుసరించినటువంటి అనేక కార్యక్రమాలు కానీ ఆయన నడవడికి కానీ ప్రతి ఒక్క పౌరుడు కూడా అలవరుచుకోవాలి. అతను ఎక్కడ చూసినా కానీ ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా మరి ఇంత పెద్ద దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి నాయకుడు. మనందరం కూడా పోరాట స్మృతి ఏదైనా ఉందంటే ఆయన గాంధీ గారి గురించి ప్రపంచం మొత్తం కూడా పోరాటం అంటే అలా చేయాలి, ఒక రక్త బొట్టు లేకుండా అంత దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాయోధుడు, జాతిపిత అయినటువంటి మన అందరికి కూడా స్వేచ్ఛ స్వతంత్రాలతో ఇవాళ అందరం కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, మన హక్కుల్ని మనం పొందగలుగుతున్నామంటే ఆయన చేసినటువంటి ఆ రోజున ఆయన చేసినటువంటి కృషి, తీసుకొచ్చినటువంటి స్వాతంత్రం మనందరం కూడా ఈ రోజున ఆయనకి నివాళులర్పించాల్సిన అవసరం ఉంది, భావితరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.